పదిహేడవ కీర్తన తొమ్మిదవ వచనం దయచేసి చదవండి.
నన్ను లయపరచుగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము.
నన్ను లయపరచుకోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. కీర్తనకారుడు అంటున్నాడు, నన్ను ఎవరైతే లయం చేయాలనుకుంటున్నారో, అంటే నాశనం చేయాలనుకుంటున్నారో వారి చేతిలో నుండి నన్ను కాపాడు. కాబట్టి నన్ను ఎవరైతే నన్ను నాశనం చేయాలనుకుంటున్నారో అయ్యా వారి చేతిలో నుండి నన్ను కాపాడము. చూడండి, జీవితం ఎలాంటిదంటే, లోకం ఎలాంటిదంటే, కీర్తన కీర్తనకారుడు అంటున్నాడు పదిహేడు డెబ్బై ఎనిమిదవ కీర్తన, ఇదే కీర్తన డెబ్బై ఎనిమిది యాభై రెండవ వచనం, డెబ్బై ఎనిమిదవ కీర్తన యాభై ఎనిమిదవ వచనం దయచేసి చదవండి.
అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయెను. ఒకడు మందను నడిపించినట్లు అరణ్యములో ఆయన వారిని నడిపించెను.
చాలండి. అరణ్యములో వారిని నడిపించెను, అరణ్యములో. కాబట్టి జీవితం ఎలాంటిదంటే ఇది ఒక అరణ్య ప్రయాణం, అరణ్యములో ప్రయాణం. కాబట్టి మనం అరణ్యములో అరణ్యములో నడవడం అంటే ఖచ్చితంగా అది ఇబ్బందికరమైన నడక. కాబట్టి చాలామంది నేను ఇట్లా అనుకోలేదన్నా ఇట్లా జరిగింది, తర్వాత నేను మోసపోయాను, నేను నమ్మి నష్టపోయాను, నన్ను మోసం చేశారు, నన్ను ముంచేశారు అని చెప్పేవాళ్ళు కోకొల్లలు. ఎందుకంటే ఈ అరణ్యంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, ఎటువైపు వెళ్ళాలో ఎటువైపు వెళ్ళకూడదో, ఏం చేయాలో ఏం చేయకూడదో చాలా కష్టం. ఎందుకంటే అరణ్యం కాబట్టి జీవితము అరణ్య ప్రయాణం. కాబట్టి అరణ్య ప్రయాణం ఎలాంటిదంటే మనం ఎవరు నమ్మాలో తెలీదు, ఎవరు ఎలాంటోలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, అంటే ఎటు తిరిగితే ఏమొస్తుందో తెలియదు. ఇట్లా పోతేనే ముళ్ళ కంచె వస్తుంది, అక్కడ పోతే ఇంకో కంచె వస్తుంది, అక్కడ పోతే పూర్తిగా అసలు ఇంకా దారి అర్థం కాకుండా ఇరుక్కుపోతాం. కాబట్టే ఈ జీవితంలో అనేకులు నష్టపోవడానికి, నాశనం అయిపోవడానికి, దెబ్బతినడానికి కారణం. కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, అరణ్యములో వారిని నడిపించాడు, అరణ్యంలో. కాబట్టి ఈ అరణ్య యాత్రలో అరణ్య యాత్రలో మనం ధైర్యముగా అలానే చక్కగా, అంటే దెబ్బతినకుండా భయపడకుండా క్షేమంగా వెళ్ళాలి అంటే చూడండి, బైబిల్ రాయబడింది, ఒకడు మందను నడిపించినట్లు అరణ్యములో ఆయన వారిని చెప్పండి నడిపించెను. కాబట్టి ప్రభుతో మనం నడుస్తే, ప్రభు మనతో ఉంటే, గోతులు తవ్వే వాళ్ళు మన చుట్టూ ఉన్నా సరే, మన చుట్టూ అంత భక్తులు అవసరంలే, మనకందరు ముంచేవారు, తెంచేవారు, మన నాశనం చేసేవారే మన చుట్టూన్నా, మన కార్లు ఎక్కించుకొని తిరుగుతున్నా.
మనం ఏ చిక్కు లేకుండా వెళ్ళిపోగలుగుతాం. ఇంతకంటే గొప్ప విషయం ఏముందండి? నీ చుట్టూ భక్తులు అవసరంలే. మనకున్న ధైర్యం ఏమిటంటే, నా ప్రభు నాతో ఉన్నాడు, నా ప్రభు నాకు తెలుసు, నా ప్రభు నన్ను నడిపిస్తాడు. That is my highest privilege, ఆధిక్యత. It's great privilege. ఏమిటంటే నా ప్రభు నాతో ఉన్నాడు, నా చుట్టూ ఎవడున్నా ప్రాబ్లం లేదు, ఎన్ని గోతులు తవ్వుకున్నా ప్రాబ్లం లేదు. అనుకోసి తెల్లారి లేచినప్పటి నుండి వాడేమన్నాడు, వీడేమన్నాడు, ఎవడే గోతు తవ్వుతున్నాడు, ఎవడికి ఏ ఫోన్ చేశాడు, వాళ్ళిద్దరు కలిసి ఏం చేస్తున్నారు, ఈ ముగ్గురు కలిసి ఏం చేస్తున్నారు, ముప్పై మంది కలిసి నేను చేయలేరు. ఇది ఎందుకంటే ఇది అరణ్యము. కాబట్టి ఏది క్రూర జంతువో, ఏది విష జంతువు, విషపురుగో, ఎక్కడుందో, ఎలా వస్తుందో నువ్వు గ్రహించలేవు. ఎందుకంటే అది రోడ్డు కాదు. వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించి. నువ్వు దేవునితో నడిస్తే మోసపోవు. ఇది ఓన్లీ వన్ వర్డ్ అంతే.